అందరికీ శుభోదయం అండి. ఇప్పుడు నేను కాకరకాయతో కూర చేస్తున్నానండి. కాకరకాయ ఇట్లా చెక్కంతా బాగా తీసుకోవాలండి. తీసుకొని ఇట్లా ఉప్పు బాగా పూసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా 10 నిమిషాలు అయిన తర్వాత కాకరకాయని ఇట్లా గట్టిగా పిండుకుంటే చేదంతా నీరు రూపంలో బయటకు వచ్చేస్తుందండి ఇట్లాగా. తర్వాత ఇట్లా సన్నంగా ముక్కలు తరుక్కోవాలి. దీంట్లోకి కారం, కొబ్బరి, ఉల్లిపాయ, కారము, ఉప్పు, బెల్లం వేసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నీరంతా పిండిన తర్వాత కడగకుండానే ముక్కలు తరుక్కోవాలండి. అండట్లో ఒక 3 స్పూన్లు నూనె పోసుకొని కాకరకాయ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఇలాగ వేయించుకోవాలండి. కారం ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి, ఉల్లిపాయ, ఎండుకారము, ఉప్పు, బెల్లం వేసి ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కాకరకాయ వేగిందండి. దీంట్లో కారం వేసుకొని తిప్పుకోవాలి. ఇలాగే ఈ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత 2 స్పూన్లు నూనె వేసన్నా బాగా తిప్పుకోవచ్చు, లేకపోతే ఇలాగే తిప్పుకున్నా చాలా బాగుంటుందండి కర్రీ. చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. ఇంకా పొయ్యి కింద మనము ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా చేస్తే కాకరకాయ చేదు లేకుండా చాలా బాగుంటుందండి కర్రీ. ఫైనల్లీ కాకరకాయ చూడండి బాగా తయారైందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని వట్టిపప్పు కలుపుకొని దాంట్లో కాకరకాయ నలుచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇలా చేస్తే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా మంచిగా తింటారండి. పిల్లలు పెద్దలు బాగా ఇష్టంగా తింటారండి కాకరకాయ ఇలా చేస్తే. కాకరకాయ మన శరీరానికి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు కాకరకాయ తింటే షుగర్ త్వరగా తగ్గిపోతుందండి. మీకు కూడా కాకరకాయ ఇలా చేసుకొని మంచిగా తినాలనిపిస్తుంది కదండి. అయితే వెంటనే రెడీ చేసుకోండి.